హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel middle class Manisha. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు ఏంటి అంటే నేను చికెన్ 65 అయితే చేయబోతున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ లైట్ సెట్టింగ్ ఇదంతా ఏంటి అంటే మా ఊర్లో నూకాలమ్మ తల్లి అమ్మవారు గ్రామదేవత పండగ అండి. ఇక్కడ అనకాపల్లి సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఇక్కడ బాగా ఫేమస్ అనమాట. సో రేపు మార్నింగ్ అయితే పండుగ. నేను ఈరోజు నైటే చికెన్ అయితే నీట్గా నేను 1 kg chicken అయితే తీసుకున్నానండి. చక్కగా నిమ్మరసం వేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్ అంతటికి మనం ఈ పొడులన్నీ పెట్టి మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇప్పుడు నేను కొలతలు అయితే చెప్పను, నేను ఏమేమి పొడులు అయితే ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నానో వాటి నేమ్స్ అయితే చెప్తాను. కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియా పొడి, అలాగే చికెన్ మసాలా, తర్వాత గరం మసాలా తీసుకున్నానండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నాక ఈ పొడిని తీసుకొని, అంటే మీ రుచికి సరిపడా మీరు తీసుకోవచ్చు అనమాట. అందుకే నేను కొలతలు అయితే చెప్పట్లేదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ పొడి అంతటికి ముందుగా మన చికెన్కి అయితే మొత్తం ప్రతి ఒక్క ముక్కకి పట్టేటట్టుగా నీట్గా కలుపుకున్నాక ఒక 2 టీ స్పూన్లు ఏంటంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నీట్గా ముక్కలన్నిటికీ పట్టించేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అయితే తీసుకున్నానండి, నిమ్మరసం అది వేసేసి నీట్గా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక కప్పు కర్డ్ అయితే తీసుకున్నాను, పెరుగు. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి, ఈ ముక్కలకి బాగా పట్టాలండి. ఎప్పుడైతే మనం ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధానంగా ఈ ముక్కకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టాలండి. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట చికెన్. ఇది మనం చికెన్ 65లా చేసుకోవచ్చు, అలాగే చికెన్ బార్బిక్యూ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. కానీ నేను ఫ్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ లాస్ట్లో అయితే కొత్తిమీర, పుదీనా తురుము కూడా వేసేసి కలుపుకొని లాస్ట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి మొత్తం నీట్గా కలుపుకున్నాక వీటన్నిటిని కలిపి ఒక బౌల్లో వేరే బౌల్లో తీసుకున్నాను. తీసుకొని మూత పెట్టేసి ఓవర్ నైట్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఎందుకంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, ఓన్లీ నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఇంకా ముందుగా అయితే వాకిలది శుభ్రంగా కడిగేసి ముగ్గు అయితే పెట్టాను. జస్ట్ ఈ ముగ్గు ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్ చేయండి. ముగ్గు కోసం ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇంకా మార్నింగ్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ అంతటిని బయటికి అయితే తీసేసి మనం ఇంకో 10 మినిట్స్లో ఫ్రై చేస్తాము అనగా ఇందులో కొంచెం రైస్ ఫ్లోర్ అండి, అదే బియ్య పిండి ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. ఇలా బియ్య పిండిని యాడ్ చేయడం వలన మనకి ముక్క అనేది చాలా క్రిస్పీగా ఉంటుందండి. రెసిపీని అయితే చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేశాక ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, అలాగని లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు, న్యూట్రల్గా ఉండాలన్నమాట. అంటే మీడియం ఫ్లేమ్లో ఉంటే ముక్క లోపల కూడా చక్కగా నీట్గా ఉడికిపోతుంది, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్ వస్తుంది. అలా అయితే మనకి చూస్తున్నారా, మనం వేసిన వెంటనే ఇలా గరిటె పెట్టి తీయకూడదనమాట, ఎందుకంటే అంటుకుంటుంది. ఎప్పుడైతే నీట్గా ఫ్రై అవుతుందో దానంతట అదే విడిపోతూ ఉంటుంది. ఇందులో మనమైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోలేదండి, న్యాచురల్గానే చాలా చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యిందో, ఈవెన్ ఫ్రై అవ్వాలి. అలాగే అన్ని ఆయిల్ వేసేసుకొని పక్కకైతే తీసుకున్నాను. ఇంకా నేను చివర్లో అయితే కొన్ని యాడ్ చేశానండి. నేను అంటే వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, చాలా మట్టుగా 2-3 క్లిప్స్ అయితే నేను రికార్డ్ చేసుకోలేదు, రికార్డ్ అవుతుందనే అనుకున్నాను, షూట్ చేశాను బట్ రికార్డ్ అవ్వలేదు. ఇంకా చికెన్ మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని కొన్ని జీడిపప్పులు అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవి కూడా నీట్గా ఫ్రై చేసుకొని వీటన్నిటిని ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. సో చూసారు కదా, చికెన్ 65 చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.